హలో అండి, Teena reena టాక్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అమ్మ చేసిన చికెన్ కర్రీ. మధ్యలో చాలా జరిగిపోయాయి, కరెంటు పోయింది అలా అనమాట. ఒకసారి చూసేయండి చికెన్ కర్రీ అమ్మ ఎలా చేస్తుందో. చాలా బాగా చేస్తుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆమె నేను వేసేలాగా కాకుండా అమ్మ చాలా డిఫరెంట్గా, అంటే అమ్మ చేసిన కర్రీ ఎవరికైనా చాలా నచ్చుతుంది కదా. అలాగే ఫస్ట్ టైం మా ఇంట్లో మా అమ్మ వంట చేసింది. యాక్చువల్లీ అమ్మ వచ్చినప్పుడు నేనే చేస్తాను, కానీ ఫస్ట్ టైం మా ఇంట్లో మా అమ్మ వంట చేసింది అనమాట. ఇది చికెన్ కర్రీ చేశారు. చికెన్ వేస్తున్నారు. నేను కొన్ని క్లిప్స్ తీయలేదండి, యాక్చువల్లీ కరెంట్ పోయి వస్తూ ఉందన్నమాట. అందుకని లైటింగ్ కూడా సరిగా లేదు. కొన్నిసార్లు కరెంటు పోతూ ఉంది, వస్తూ ఉంది. కరెంట్ ఎందుకు పోయిందో తెలియదు. యాక్చువల్లీ ఈవినింగ్ టైం అనమాట. ఇది ఈవినింగ్ టైం లాగా. ఇంకా సాల్ట్ వేసారు, ఇప్పుడు కలుపుతున్నారు. తర్వాత అత్తమ్మ వచ్చారనమాట. అమ్మ వచ్చిందనేసి అత్తమ్మ వచ్చారు. వాళ్ళని ఒక దగ్గర నుంచోబెట్టి నేను ఫొటోస్ తీస్తున్నాను. వాళ్ళిద్దరూ వచ్చారు కదా అనేసి వాళ్ళని చీర సరి చేసుకోమని చెప్పాను. ఇంకా వీడియో తీస్తున్నా అని చెప్పాను. వాళ్ళు నవ్వుతున్నారు అనమాట. నాకైతే చాలా బాగుంది ఈ వ్యూ, నాకు బాగా నచ్చిందండి. ఇంకా మా బుడ్డిగాడు వస్తే వాడితో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా తర్వాత టమాటాలు వేస్తున్నారు. ఇంకా చిల్లీ, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టారనమాట. అది వేగుతూ ఉన్నంత వరకు. ఈ మధ్యలో ఏమి వేయలేదు కదా, లాస్ట్కి వచ్చేసింది కర్రీ యాక్చువల్గా. ఎందుకంటే ఆ టైంలో కరెంట్ పోయింది మళ్ళీ, అందుకని వీడియో తీయలేకపోయానండి. కానీ ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching అండి. చూడండి, చికెన్ కర్రీ చాలా బాగుంది కదా. Thank you for watching. నాకైతే చాలా బాగా నచ్చింది.
గుర్తుగా ఉంటుందని వీడియో తీశాను.